కృమికుష్ఠ కిలాసఘ్నో వాతఘ్నో గుల్మనాశనః స్నిగ్ధశ్చ ఉష్ణస్య రుష్యస్య లశునః కటుకో గురుహు. హలో, ఎలా ఉన్నారు? బాగానే ఉండాలని కోరుకుంటున్నా. నేను మీ doctor ముసద్దిక్. మీకు తెలుసా, ఒక చిన్న garlic పీస్ మీ బాడీని ఎన్నో రోగాల నుంచి రక్షిస్తుంది. ఇది ఒక సూపర్ ఫుడ్, ఒక న్యాచురల్ మెడిసిన్ కూడా. చరక ఏమంటారంటే, కృమికుష్ఠ కిలాసఘ్నో వాతఘ్నో గుల్మనాశనః స్నిగ్ధశ్చ ఉష్ణస్య రుష్యస్య లశునః కటుకో గురుహు. అంటే worm infestations, skin diseases, neurological diseases, neuralgia, paralysis, constipation, bloating మరి అబ్డామినల్ ట్యూమర్స్ ని ట్రీట్ చేస్తుంది. ఆఫ్రోడైజియాక్ గా పనిచేస్తుంది, విగర్ ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో vellulli garlic ఏ డిసీజెస్లో ఏ కండిషన్స్లో ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. garlic vellulli న్యాచురల్ యాంటీబయోటిక్గా ఎలా పనిచేస్తుంది అంటే, వెల్లుల్లిలో అలిసిన్ అనే ఒక న్యాచురల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది బ్యాక్టీరియా, వైరస్, ఫంగైని చంపేస్తుంది. అంటే cold, cough, throat infection, stomach infection, urinary infection ఇవన్నీ vellulli కంట్రోల్ చేస్తుంది. డైలీ ఒక garlic పీస్ తింటే మీ బాడీలో జర్మ్స్ సర్వైవ్ చేయలేవు అసలు. హార్ట్ హెల్త్ కోసం vellulli ఎలా పనిచేస్తుంది అంటే, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది heart attack, stroke, blood clot risk ని చాలా తగ్గిస్తుంది. డైలీ garlic యూస్ చేసే వాళ్ళ హార్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మన బాడీ ఇమ్యూనిటీ పైన vellulli ఎలా పనిచేస్తుంది అంటే, మన బాడీలో ఇమ్యూనిటీ తగ్గితే రోజు రోజు వీక్నెస్ పెరుగుతా పోతుంది. vellulli వైట్ బ్లడ్ సెల్స్ని పెంచి స్ట్రాంగ్ చేస్తుంది, బాడీలో డిఫెన్స్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. అందుకే garlic తింటే ఫీవర్, కోల్డ్, ఫ్లూ ఇవన్నీ దూరం అయిపోతాయి. షుగర్ కంట్రోల్ చేయటంలో vellulli ఎలా పనిచేస్తుంది అంటే, garlic బ్లడ్ షుగర్ లెవెల్స్ ని న్యాచురల్ గా తగ్గిస్తుంది, ఇన్సులిన్ ఫంక్షన్ ని ఇంప్రూవ్ చేస్తుంది, షుగర్ స్పైక్స్ ని కంట్రోల్ చేస్తుంది. డయాబెటిస్ ఉన్న వాళ్ళకి garlic అనేది చాలా యూస్ఫుల్. బ్రెయిన్ మరి మెమోరీ పైన vellulli ఎలా పనిచేస్తుంది అంటే, vellulli బ్రెయిన్ లో ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది, మెమోరీ ఇంప్రూవ్ చేస్తుంది, అల్జీమర్స్, డిమెన్షియా లాంటి రిస్క్స్ ని తగ్గిస్తుంది. ఓల్డ్ ఏజ్ లో కూడా బ్రెయిన్ షార్ప్ గా ఉంటుంది. స్కిన్ అండ్ హెయిర్ లో vellulli ఎలా పనిచేస్తుంది అంటే, యాక్నేని తగ్గిస్తుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ ని క్యూర్ చేస్తుంది, హెయిర్ ఫాల్ ని కూడా తగ్గిస్తుంది, న్యూ హెయిర్ గ్రోత్ ని ఎంకరేజ్ చేస్తుంది. garlic ఆయిల్ స్కాల్ప్ కి అప్లై చేస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంతే కాదు, vellulli క్యాన్సర్ లో కూడా పనిచేస్తుంది. క్యాన్సర్ లో vellulli ఎలా పనిచేస్తుంది అంటే, vellulli బాడీలో ఉన్న టాక్సిన్స్ ని రిమూవ్ చేస్తుంది, క్యాన్సర్ సెల్స్ గ్రో అవ్వకుండా ఆపుతుంది. ఎస్పెషల్లీ స్టొమక్, కోలాన్, బ్రెస్ట్ మరి లంగ్ క్యాన్సర్ రిస్క్ ని తగ్గిస్తుంది. vellulli ఆర్థరైటిస్ లో మరి ఫ్రాక్చర్స్ లో కూడా చాలా యూస్ఫుల్ గా పనిచేస్తుంది. దీని ఆయిల్ బోన్ డెవలప్మెంట్ లో కూడా ఉపయోగపడుతుంది. రా garlic అనేది చాలా పవర్ఫుల్. ఎవరికైతే సెట్ అవుతుందో వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరికి సెట్ కాదో వాటర్ మిక్స్ చేసి గానీ, ఫ్రై చేసి గానీ, వంటలో వేసి గానీ యూస్ చేయాలి. లేదంటే మిల్క్ లో బాయిల్ చేసి యూస్ చేయొచ్చు. ఎవరు యూస్ చేయకూడదు అంటే లో బీపీ ఉన్న వాళ్ళు, బ్లడ్ థిన్నర్స్ రెగ్యులర్ గా యూస్ చేసే వాళ్ళు, సర్జరీకి వెళ్ళేటప్పుడు ఈ కండిషన్స్ లో garlic అవాయిడ్ చేస్తే చాలా మంచిది. సో vellulli అంటే ఒక చిన్న వెజిటేబుల్ కాదు, అది ఒక కంప్లీట్ న్యాచురల్ ఫుడ్ కూడా, మెడిసిన్ కూడా. రోజు ఒక garlic పీస్ మీ లైఫ్ ని చేంజ్ చేసేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.